Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు మాకంటే మాకు రాలేదని ఇప్పటికే చాలామంది అంటున్నారు కదా. అసలు మన తెలంగాణలో ఏ విధంగా రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తుంది, అలాగే ఎన్ని ఎకరాల వరకు అయితే మన తెలంగాణలో ఇప్పటివరకు అయితే అందించడం అయితే జరిగింది, దాంతోపాటు ఇప్పటి నుంచి మన తెలంగాణలో వానాకాలం సీజన్ కూడా అయితే స్టార్ట్ అయింది కాబట్టి దానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు ఇస్తారని చాలామంది రైతులైతే అడుగుతున్నారండి. మనమైతే ఈ రోజు వీడియోలో మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా గురించి పూర్తి అప్డేట్ అనేది తెలుసుకుందాం అండి. అసలు మన తెలంగాణలో ఏ జిల్లాలో ముందుగా వచ్చేసి రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తుంది, అలాగే ఎన్ని ఎకరాల వరకు అయితే మనకైతే ఈసారి జమ అవ్వడం అయితే జరుగుతుంది, అన్ని విషయాలు తెలుసుకుందాం. కాబట్టి వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరు మన ANU INFO YouTube ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందవచ్చు. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ముందుగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఐదులో జనవరి ఇరవై ఆరో తారీఖున రైతు భరోసా పథకాన్ని అఫీషియల్గా సీఎంగా revanth reddy గారు అలాగే ఇతర మంత్రులతో ఈ పథకాన్ని అయితే ప్రారంభించారు కదా అఫీషియల్గా. అప్పటి నుంచి మన తెలంగాణలో మార్చి ముప్పై ఒకటో తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో డబ్బులు జమ చేస్తామని సీఎంగా revanth reddy గారు ఆరు ఆ రోజున మాట అయితే ఇచ్చారు కదా. గతంలో కూడా మనకైతే రైతు రుణమాఫీ చేసినప్పుడు మాట ఇచ్చారు. చెప్పిన విధంగానే రైతులకైతే రైతు రుణమాఫీ అవ్వడం అయితే జరిగిందండి ఆ లిస్ట్లో ఉన్న వాళ్ళకైతే. మరి ఇప్పుడు రైతులకు ఎందుకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు రావట్లేదంటే ఒక్కటే విషయం అయితే చెప్పాలండి. ఇప్పుడు మన తెలంగాణలో రైతుల కోసం రైతు భరోసా ఇవ్వడానికి దాదాపుగా తొమ్మిది వేల కోట్ల రూపాయల వరకు అయితే ఖర్చు అయితే అవుతుంది ఒక పంటకి. ఇంకో పంట కూడా మనకైతే ఇప్పుడైతే రెడీ అయితే అయింది కాబట్టి తొమ్మిది వేల కోట్లు దానికి కావాలి, దీనికి తొమ్మిది వేల కోట్లు అంటే మొత్తం పద్దె పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అనేది రైతుల ఖాతాలో జమ చేయాలి. కానీ మన తెలంగాణలో ఆర్థికంగా వచ్చేసి చాలా వెనకబడి ఉన్నాం. మనకి దగ్గర ఆర్థికంగా వచ్చేసి చాలా సమస్యలు అయితే ఉన్నాయని సీఎంగా revanth reddy గారు గతంలో చెప్పారండి. దాని కారణంగా మధ్యలో ఆపడం జరిగింది. మొన్నటి నుంచి ఒక్కసారి మనకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు మళ్ళీ విడుదలవుతున్నాయి కాబట్టి ఈసారి ఎలాంటి ఇబ్బందులున్నా సరే గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగా అందరికైతే డబ్బులు అయితే విడుదల చేసి వారి ఖాతాలో అయితే జమ చేస్తున్నామని చెప్పడం అయితే జరిగిందండి. ఇప్పుడు దాకా మన తెలంగాణలో ఎవరైతే యాసంగి పంట వేసిన రైతులు అయితే ఉంటారో వాళ్ళకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు దాదాపు నాలుగు నుంచి ఆరు ఎకరాలు కలిగిన వారికి అయితే రావడం అయితే జరిగిందండి గత కొద్ది రోజుల నుంచి. సో మీకు కూడా ఎంతవరకు అయితే వచ్చిందో వీడియో కింద కామెంట్ రూపంలో మనకైతే తెలియచేయండి. అన్ని జిల్లాలు ఉన్న రైతులకైతే ఒకేసారి అయితే ఇస్తున్నారండి, గతంలో ఇచ్చిన విధంగా కాదు. ఈసారి వచ్చేసి అన్ని జిల్లాలకైతే ఒకేసారి విడుదల చేయడం అయితే జరిగింది. ఎంతవరకు అయితే వచ్చిందో వీడియో కింద కామెంట్ రూపంలో మీరైతే తెలియచేయండి. అలాగే ఈ మధ్యకాలంలో వచ్చేసి యాసంగి పంట అయిపోయిన తర్వాత మళ్ళీ మా వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు అడుగుతున్నారు కదా, వానాకాలం సీజన్ జూలై నెల నుంచి వచ్చే అవకాశం అయితే చాలా అయితే కనిపిస్తుందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.